హాయ్ అండి, ఖాళీ అట్టపెట్టెలను పడేయకుండా ఇంట్లోనే ఇలా చిన్న చిన్న వాల్ డెకరేషన్ ఐటమ్స్ని చేసుకోవచ్చండి. ఇలా కార్డ్బోర్డ్ని డైమండ్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత దానికి కలర్ వేసి లేస్ని అంటిస్తున్నాను. ఒకవేళ లేస్ లేకపోతే కనుక వేరే కలర్ పేపర్ని ఇలా కట్ చేసుకుని అంటించుకోవచ్చండి. తర్వాత కార్డ్బోర్డ్ని పాట్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుని కట్ చేసి దీనికి కలర్స్ వేస్తున్నానండి. ఇప్పుడు మనకి పండగలు కూడా వస్తున్నాయి కదండి, ప్రతి వస్తువు బయట కొనకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ట్రెడిషనల్గా రెడీ చేసుకుని మనం వాల్ డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. ఇలా ఈ పాట్కి కలర్స్ వేసిన తర్వాత మార్కర్ ఉంటే దాంతో మొత్తం కలసమంతా అవుట్లైన్ వేసుకోవాలండి. ఇలా అవుట్లైన్ వేసిన తర్వాత నేను ఇంకొంచెం బ్రైట్గా కనిపించడానికి స్టోన్స్ అండ్ మిర్రర్స్ని యూజ్ చేసి ఇలా అంటిస్తున్నానండి. కొంచెం డెకరేట్ చేస్తున్నాను. ఒకవేళ స్టోన్స్ లేకపోతే కనుక కలర్ పెన్స్ యూజ్ చేసి ఏదైనా డిజైన్స్ లాంటివన్నా వేసుకోవచ్చు. ముందుగా రెడీ చేసిన కార్డ్బోర్డ్ మీద శుభ్ అండ్ లాభ్ అని రాస్తున్నానండి. త్రీ డీ అవుట్లైనర్ ఉంటే దాంతో రాసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఇంట్లోనే చిన్న చిన్న క్రాఫ్ట్ ఐటమ్స్ని చేసుకోవచ్చండి. ఐడియా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.